మనం ఇప్పుడు చాలా ముఖ్యమైన, చాలా మంచి నెల అయిన కార్తీక మాసంలో ఉన్నాం. ఈ నెల మొత్తం శివుడికి అలాగే విష్ణుమూర్తికి కూడా ఎంతో ఇష్టమైనది. ఈ నెలలో చేసే చిన్న పూజ అయినా, చిన్న దానమైనా మనకు వేల రెట్ల మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి ఈ గొప్ప నెలలో ఒకే ఒక్క రోజు చేసే పని, కొన్ని చిన్న చిన్న పనుల వలన మన జీవితంలో ఉన్న ఎన్నో పెద్ద పెద్ద కష్టాలను మనం తీర్చుకోవచ్చు. అలాంటి ఒక అద్భుతమైన ఒక బంగారు అవకాశం లాంటి రోజే ఈ కార్తీక మాసంలో వచ్చే 25వ రోజు.
ఈ 25వ రోజు అంటే నవంబర్ 15వ తేదీ ఈసారి శనివారం నాడు వచ్చింది. ఇది చాలా ప్రత్యేకమైన కలయిక. ఈ రోజుకు ఒక గొప్పతనం ఉంది. ఈ ఒక్కరోజు మనం కొన్ని తేలికైన నియమాలను, పనులను మనస్ఫూర్తిగా చేయడం వలన మనల్ని చాలా కాలంగా పట్టిపీడిస్తున్న ఎన్నో సమస్యల నుండి మనం సులభంగా బయటపడవచ్చు. ముఖ్యంగా చాలామంది భయపడే ఏలినాటి శనిలాంటి తీవ్రమైన దోషాల నుండి, అలాగే మనల్ని అప్పులపాలు చేసే ఆర్థిక ఇబ్బందుల నుండి, ఇంత మన జాబ్, బిజినెస్ అంటే మన కెరియర్లో వచ్చే అడ్డంకుల నుండి కూడా బయటపడటానికి ఈరోజు మనకు అద్భుతంగా సహాయపడుతుంది. అంతేకాదు, ఈ 25వ రోజుకు ఉన్న మరో పెద్ద ప్రత్యేకత ఏమిటంటే ఆ రోజు ఉత్పన్న ఏకాదశి అనే చాలా ముఖ్యమైన, చాలా శక్తివంతమైన తిథి కూడా వచ్చింది. అసలు ఈ ఏకాదశికి ఆ పేరు ఎందుకు వచ్చింది? దాని వెనుక ఉన్న కథ ఏమిటి? ఆ రోజు మనం ఏమి చెయ్యాలి? అలాగే ఈ రోజు మనం అందరం తప్పకుండా వినవలసిన, మనసును కదిలించే ఒక గొప్ప పాతకాలం నాటి కథ కూడా ఉంది. ఆ కథ వింటేనే మన పాపాలన్నీ పోతాయని అంటారు. ఇప్పుడు మనం ఆ విషయాలన్నీ చాలా వివరంగా, తేలికైన మాటల్లో తెలుసుకుందాం. ముందుగా చాలా మందిని భయపెట్టే శనిదోషం గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం చాలా మంది జాతకంలో ఏలినాటి శని నడుస్తూ ఉండవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశివారికి, మీనరాశివారికి, ఇంకా మేషరాశివారికి ఇప్పుడు ఏలినాటి శని ప్రభావం నడుస్తోంది. ఈ ఏలినాటి శని అంటే మనకు 7.5 సంవత్సరాల పాటు శని భగవానుడి ప్రభావం మనమీద బలంగా ఉంటుంది. ఇది ఒక రకంగా మనల్ని పరీక్ష పెట్టే సమయం. ఈ సమయంలో పనులు చాలా ఆలస్యమవుతాయి, అనుకున్నవి జరగవు. మనసులో ఎప్పుడూ ఒక రకమైన ఆందోళన, ఒత్తిడి ఉంటాయి. అనవసరమైన గొడవలు, సమస్యలు వస్తుంటాయి. ఇలాంటి శని బాధల నుండి, శనిదేవుడు ఇచ్చే కష్టాల నుండి కొంచెం ఉపశమనం పొందడానికి, అంటే కాస్త రిలాక్స్ అవ్వడానికి ఈ కార్తీక మాసం 25వ రోజు మనం చేయాల్సిన మొదటి పని ఉదయాన్నే చేసే స్నానం. ఆ రోజు ఉదయాన్నే స్నానం చేస్తున్నప్పుడు మనం మామూలుగా కాకుండా మన మనసులో మన గురువులను తలుచుకోవాలి. గురువు అంటే మనకు స్కూల్లో, కాలేజీలో చదువు చెప్పిన టీచర్లు కావచ్చు, మనకు జీవితంలో దారి చూపించిన పెద్దలు కావచ్చు, లేదా మనకు జ్ఞానాన్ని ఇచ్చిన ఏ వ్యక్తినైనా సరే మనస్ఫూర్తిగా ఓ గురుదేవా నన్ను దీవించు అని స్మరించుకుంటూ స్నానం చెయ్యాలి. అలా చేయడం వలన మనం ఎన్నో జన్మల నుండి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని, మనసు శుభ్రమవుతుందని మన పెద్దలు చెప్పారు.
శనిదేవుడు నిజాయితీని, వినయాన్ని, కృతజ్ఞతను ఇష్టపడతాడు. మనం మన గురువులను తలుచుకోవడం వలన మనలో ఆ వినయం, కృతజ్ఞత బయటపడి శనిదేవుడు శాంతిస్తాడు. ఇక శనిదోషం తగ్గడానికి చెయ్యాల్సిన రెండవ ముఖ్యమైన రెమెడీ అంటే పరిహారం ఏమిటంటే జమ్మి చెట్టుకి మరియు ఉసిరిక చెట్టుకి ప్రదక్షిణాలు చెయ్యడం, అంటే ఆ చెట్ల చుట్టూ తిరగడం. జమ్మి చెట్టు అంటే శమి వృక్షం. ఇది చాలా శక్తివంతమైన చెట్టు, శనిదేవుడికి ఇష్టమైనది. అలాగే ఉసిరిక చెట్టులో ఈ కార్తీక మాసం మొత్తం సాక్షాత్తు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఉంటారని మనకు తెలుసు. కాబట్టి ఈ రెండు చెట్లకు ప్రదక్షిణాలు చేయడం అంటే మనం ఒకేసారి శనిదేవుడిని, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించినట్లు అవుతుంది. ఈ మూడు శక్తుల దీవెన మనకు దొరికినప్పుడు ఏలినాటి శని ప్రభావం మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు. ఆ రోజు మీకు దగ్గరలో ఈ చెట్లు ఎక్కడున్నా సరే అక్కడికి వెళ్ళి మీకు వీలైనన్ని సార్లు అంటే 9 సార్లు, 11 సార్లు లేదా 27 సార్లు ఆ చెట్ల చుట్టూ భక్తిగా తిరగండి. ఇలా చేయడం వలన శనిదోషం నుండి వచ్చే బాధలు చాలా వరకు తగ్గుతాయి. ఇక రెండవ సమస్య చాలా మంది యువత ఎదుర్కొనేది, అదే జాబ్, కెరియర్ మరియు బిజినెస్ సమస్యలు. నేను బాగా చదువుకున్నాను, నాకు మంచి క్వాలిఫికేషన్ ఉంది, కానీ నాకు తగిన జాబ్ రావడం లేదు అని కొందరు బాధపడతారు. జాబ్ చేస్తున్నాను, కానీ ఎన్ని ఏళ్లైనా ప్రమోషన్ రావడం లేదు, జీతం పెరగడం లేదు, నా కష్టాన్ని ఎవరూ గుర్తించడం లేదు అని మరికొందరు బాధపడతారు. బిజినెస్ మొదలుపెట్టాను, కానీ లాభాలు రావడం లేదు, ఎప్పుడూ అప్పులే ఉంటున్నాయి, కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది అని ఇంకొందరు దిగులు పడతారు. ఇలాంటి ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోవాలంటే మీరు కూడా ఏ కార్తీక మాసం 25వ రోజు ఒక చిన్న పని చెయ్యాలి. అదేమిటంటే ముందే చెప్పినట్లు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్లడం. మీ జాబ్, మీ బిజినెస్ గురించి మనసులో బలంగా కోరుకుంటూ ఆ జమ్మి చెట్టుకి సరిగ్గా 9 సార్లు గాని లేదా 27 సార్లు గాని ప్రదక్షిణాలు చెయ్యాలి. ఎందుకంటే 9 అనేది నవగ్రహాలకు, 27 అనేది నక్షత్రాలకు గుర్తు. ఇలా ఆ నంబర్ల ప్రకారం ప్రదక్షిణ చేయడం వలన మీ కెరియర్కి అడ్డుగా ఉన్న గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ చిన్న పనిని ఆ రోజు నమ్మకంతో చేయడం వలన మీ దారిలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోయి మీరు మీ రంగంలో మంచి విజయాన్ని, గ్రోత్ని చూడగలుగుతారు. ఇక మూడవది చాలా ముఖ్యమైన సమస్య, అదే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు. దీనిని మన పెద్దలు కటిక దారిద్ర్యం అంటారు. అంటే ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలబడకపోవడం, వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోవడం, ఎప్పుడూ ఏదో ఒక అనవసరమైన ఖర్చు రావడం, నెల చివరికి వచ్చేసరికి అప్పు చెయ్యాల్సిన పరిస్థితి రావడం. ఇలాంటి తీవ్రమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఈ 25వ రోజు తప్పకుండా రెండు పనులలో ఏదో ఒకటి చెయ్యాలి. మొదటది, దగ్గరలో ఉన్న శ్రీకృష్ణుడి ఆలయానికి అంటే కృష్ణుడి గుడికి వెళ్లడం. కృష్ణుడు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తే. ఆయన మనల్ని కాపాడే దేవుడు, మన సంపదను, మన సంతోషాన్ని కాపాడతాడు.
ఆ రోజు కృష్ణుడి గుడికి వెళ్ళి అక్కడ ఒక దీపం వెలిగించడం లేదా స్వామివారి చుట్టూ ప్రదక్షిణాలు చెయ్యడం లేదా దీపదానం చెయ్యడం. దీపదానమంటే ఒక దీపాన్ని మనం గుడికి దానంగా ఇవ్వడం. ఇలా చేయడం వలన మన జీవితంలో ఉన్న పేదరికమనే చీకటి తొలగిపోయి సంపద అనే వెలుగు వస్తుంది. ఒకవేళ మీకు దగ్గరలో కృష్ణుడి గుడి లేకపోతే లేదా వెళ్లడం కుదరకపోతే ఇంకొక మార్గం ఉంది. కదంబ వృక్షం అని ఒక రకమైన చెట్టు ఉంటుంది. ఈ చెట్టు అమ్మవారికి అంటే పార్వతీదేవికి అలాగే శ్రీకృష్ణుడికి కూడా చాలా ఇష్టమైనది. అమ్మవారిని కదంబ వనవాసిని అని కూడా పిలుస్తారు. అంటే కదంబ చెట్ల అడవిలో ఉండే తల్లి అని అర్థం. ఈ కదంబ చెట్టు మీకు ఎక్కడైనా కనిపిస్తే ఆ చెట్టు కింద ఈ 25వ రోజు ఒక దీపం వెలిగించినా, ఆ చెట్టుకు ప్రదక్షిణాలు చేసినా కూడా మీ డబ్బుకు సంబంధించిన కష్టాలన్నీ తొందరగా తీరిపోతాయి. మీ సంపద నిలబడుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. ఒకవేళ ఈ చెట్టు కూడా మీకు అందుబాటులో లేకపోతే ఏమీ కంగారు పడకండి. ముందే చెప్పినట్లు కృష్ణుడి గుడిలో దీపం వెలిగించడమనేది అన్నింటికంటే ఉత్తమమైన తేలికైన మార్గం. ఇప్పుడు ఈ రోజుకున్న అసలైన అతి పెద్ద ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. అదే ఉత్పన్న ఏకాదశి. దీనినే ఉత్పత్తి ఏకాదశి అని కూడా అంటారు. అసలు ఏకాదశి అంటే మనకు తెలుసు, నెలలో 2 సార్లు వస్తుంది. ఆ రోజు ఉపవాసం ఉంటారు, విష్ణుమూర్తిని పూజిస్తారు. కాని ఈ ఏకాదశికి ఉత్పన్న అంటే పుట్టినరోజు అని ఎందుకు పేరు వచ్చింది అంటే, అసలు ఏకాదశి అనే వ్రతం, ఆ పేరు ఈ రోజునే పుట్టాయి. దాని వెనుక ఒక పెద్ద కథ ఉంది. పూర్వం కృతయుగంలో మురాసురుడు లేదా మురుడు అనే ఒక భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. వాడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి ఎవరూ తనను చంపలేని వరం పొందాడు. ఆ వరగర్వంతో వాడు దేవతలందరినీ ఓడించి, ఇంద్రుడిని కూడా ఓడించి స్వర్గాన్ని ఆక్రమించుకున్నాడు. దేవతలందరూ తమ లోకాన్ని వదిలేసి దిక్కుతోచని స్థితిలో ఆ మురాసురుడి నుండి తమను కాపాడమని శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్లి వేడుకున్నారు. దేవతల మొర విన్న విష్ణుమూర్తి మురాసురుడితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఆ యుద్ధం ఒక్కరోజు 2 రోజులు కాదు, ఏకంగా కొన్ని వేల సంవత్సరాల పాటు చాలా భయంకరంగా సాగింది. ఎంతటి విష్ణుమూర్తి అయినా అంత సుదీర్ఘమైన యుద్ధం తరువాత కొద్దిగా అలసిపోయినట్లు అనిపించి విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నారు. ఆయన ఒక పెద్ద గుహలోకి వెళ్లి నిద్రకు ఉపక్రమించారు. ఇదే మంచి సమయమని మురాసురుడు కూడా విష్ణుమూర్తిని వెతుక్కుంటూ ఆ గుహలోకి వచ్చాడు. నిద్రపోతున్న విష్ణుమూర్తిని చూసి, ఇదే అదను, ఇప్పుడు ఇతన్ని చంపేస్తాను అని తన ఆయుధాన్ని పైకి ఎత్తాడు. సరిగ్గా ఆ క్షణంలో మురాసురుడు దాడి చెయ్యడానికి సిద్ధంగా ఉన్న సమయంలో ఒక అద్భుతం జరిగింది. నిద్రిస్తున్న విష్ణుమూర్తి శరీరం నుండి ఒక ప్రకాశవంతమైన వెలుగుతో
ఎంతో అందమైన, ఎంతో శక్తివంతమైన ఒక కన్య, అంటే ఒక అమ్మాయి ఆయుధాలతో సహా బయటకు వచ్చింది. ఆమె విష్ణుమూర్తి నుండే ఉత్పత్తి అయింది, అంటే ఆయన నుండే పుట్టింది. ఆమె బయటకు రావడమే ఆలస్యం, ఆ మురాసురుడిని తన శక్తితో కేవలం తన చూపుతోనే భస్మం చేసేసింది. అప్పుడు విష్ణుమూర్తి నిద్రలేచి చూశారు. జరిగినది తెలుసుకుని తన నుండే పుట్టిన ఆ శక్తిని చూసి ఎంతో సంతోషించారు. ఆమెను దీవించి, అమ్మాయి, నువ్వు నా శరీరం నుండి ఏకాదశి తిథినాడు పుట్టావు, అందుకే ఇప్పటి నుండి నీ పేరు ఏకాదశి. నువ్వు మురాసురుడిని చంపి దేవతలను కాపాడావు. కాబట్టి ఈ రోజున ఎవరైతే నిన్నో నన్ను తలచుకని ఉపవాసం ఉంటారో వాళ్ళందరి పాపాలను నేను తీరుస్తాను, వారికి నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి అని వరమిచ్చారు. అలా సాక్షాత్తు విష్ణుమూర్తి శక్తి రూపమే ఏకాదశిగా ఆవిర్భవించిన రోజు కాబట్టి దీనిని ఉత్పన్న ఏకాదశి అంటారు. అందుకే ఈ ఏకాదశి అన్ని ఏకాదశుల కంటే చాలా ముఖ్యమైనది. ఈ రోజు మనం తప్పకుండా ఉపవాసం ఉండాలి. కనీసం వండిన అన్నమైనా తినకుండా ఉండాలి. అలా ఉండలేని వారు పాలు, పండ్లు లేదా గోధుమ రవ్వతో చేసిన ఉప్మా లాంటివి తినవచ్చు. ఇలా ఉపవాసం ఉండటం వలన మనకు విష్ణుమూర్తి దయ త్వరగా కలుగుతుంది. ఈ రోజు చెయ్యాల్సిన మరో ముఖ్యమైన పని విష్ణుమూర్తికి అర్ఘ్యం ఇవ్వడం. అంటే ఒక రాగి చెంబులో కొంచెం మంచినీళ్లు తీసుకోవాలి. ఆ నీటిలో కొద్దిగా చందనం, కొన్ని పువ్వులు, ముఖ్యంగా పసుపు రంగు చామంతి పువ్వులు వెయ్యాలి. ఆ చెంబును చేతిలో పట్టుకుని మీ ఇంట్లో దేవుడి గదిలో ఉన్న విష్ణుమూర్తి, వెంకటేశ్వరస్వామి, రాముడు, కృష్ణుడు ఎవరి ఫోటో అయినా పర్వాలేదు, ఫోటో ముందు నిలబడి స్వామిని తలుచుకుంటూ ఆ నీటిని నెమ్మదిగా ఒక పళ్ళెంలో వదలాలి. తరువాత ఆ పళ్ళెంలోని నీటిని ఎవరూ తొక్కని చోట ఏదైనా మొక్క మొదట్లో పోయాలి. ఇలా చేయడం వలన మన చదువు, జాబ్, బిజినెస్లలో తిరుగులేని విజయం వస్తుందని శాస్త్రం చెబుతోంది.
అలాగే ఈ రోజు దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి గుడికి వెళ్ళి ఆ గుడిని శుభ్రం చెయ్యడం, అంటే చీపురుతో ఊడవడం, తడిగుడ్డతో తొడవడం, గుడి ముందు ముగ్గులు వేయడం లాంటి పనులు చేస్తే వారికి రాజులాంటి జీవితం అంటే మహారాజ వైభవం కలుగుతుందని అంటారు. గుడిలోని ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించడం, గుడిలో సరిసంఖ్యలో అంటే 2, 4, 6, 8 సార్లు ప్రదక్షిణాలు చేయడం వలన కూడా విష్ణుమూర్తి దీవెనలు మనకు పూర్తిగా దొరుకుతాయి. ఇక ఈ కార్తీక మాసం 25వ రోజు ఉత్పన్న ఏకాదశి నాడు మనం అందరం తప్పకుండా వినవలసిన, తలుచుకోవలసిన ఒక అత్యంత గొప్ప కథ ఉంది. ఆ కథ వింటేనే మనకు నిజమైన భక్తి అంటే ఏమిటో అర్థమవుతుంది. ఆ కథ పేరు అంబరీషుడి కథ.
పూర్వం అంబరీషుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన చాలా పెద్ద చక్రవర్తి. కాను ఆయన మనసు ఎప్పుడూ విష్ణుమూర్తి మీదే ఉండేది. ఆయన తన రాజ్యాన్ని కూడా విష్ణుమూర్తి ఇచ్చిన సేవగానే భావించేవాడు. ఆయన చాలా నియమంగా ఏకాదశి వ్రతం చేసేవాడు. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసముండి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ద్వాదశి ఘడియలు అనే ఒక స్పెసిఫిక్ మైన సమయముంటుంది. ఆ సమయం దాటిపోకముందే ఉపవాసం పూర్తి చేయాలి. అది నియమం. ఒకసారి ఆయన అలాగే ఏకాదశి వ్రతం పూర్తి చేసుకుని మరుసటి రోజు ద్వాదశి నాడు భోజనం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ రోజు తనతో పాటు భోజనం చెయ్యడానికి దూర్వాస మహర్షిని అతిథిగా పిలిచాడు. దూర్వాస మహర్షి చాలా గొప్ప తపస్సు ఉన్న ముని. కాని ఆయనకు కోపం కూడా అంతే ఎక్కువ. ఆయన అంబరీషుడి పిలుపును అంగీకరించి, సరే రాజా, నేను నదికి వెళ్ళి స్నానం చేసి నా పూజ ముగించుకుని ఇప్పుడే వస్తాను, కలిసి భోజనం చేద్దాం అని చెప్పి వెళ్లారు. అంబరీషుడు ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. సమయం గడిచిపోతోంది. కాని ద్వాదశి ఘడియలు ముగిసిపోయే సమయం దగ్గరపడింది. అక్కడున్న పండితులు, గురువులు రాజు దగ్గరకు వచ్చి కంగారుగా, రాజా, సమయం మించిపోతోంది. ఇంకొన్ని క్షణాల్లో ద్వాదశి ఘడియలు దాటిపోతాయి. మీరు గనక ఇప్పుడు ఆహారం తీసుకోకపోతే మీరు ఇన్ని రోజులుగా చేసిన ఏకాదశి వ్రతం మొత్తం ఫెయిలవుతుంది. అది పెద్ద పాపం అన్నారు. అంబరీషుడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆయన ధర్మసంకటంలో పడ్డాడు. అయ్యో, అతిథి అయిన దూర్వాస మహర్షి రాకుండా ఆయన కంటే ముందు నేను భోజనం చేస్తే అది మహాపాపం. అలా అని ద్వాదశి ఘడియలు దాటితే నా వ్రతం భంగమవుతుంది. అది కూడా పాపమే. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చాలా బాధపడ్డాడు. అప్పుడు అక్కడి పండితులు ఒక ఉపాయం చెప్పారు. రాజా, మీరు భోజనం చెయ్యకండి. కాని కేవలం కొంచెం తులసి ఆకు వేసిన నీటిని, అంటే తులసి తీర్థం తీసుకోండి. తీర్థం తీసుకోవడం అనేది భోజనం చేసినట్టు కాదు. కాబట్టి అతిథిని అవమానించిన పాపం రాదు. అదే సమయంలో నీరు లోపలికి వెడుతుంది కాబట్టి వ్రతం కూడా పూర్తి చేసినట్లు అవుతుంది అని చెప్పారు. ఇక వేరే దారి లేక అంబరీషుడు విష్ణుమూర్తిని తలుచుకుని ఆ తులసి తీర్థాన్ని కొద్దిగా స్వీకరించాడు. సరిగ్గా ఆయన ఆ తీర్థం తీసుకున్న అదే క్షణంలో దూర్వాస మహర్షి అక్కడికి వచ్చారు. ఆయన తన తపస్సు శక్తితో రాజు అప్పుడే తీర్థం తీసుకున్నాడని గ్రహించాడు. అంతే, ఆయనకు విపరీతమైన కోపం వచ్చింది. ఆగు రాజా, ఎంత అహంకారం నీకు! నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే నువ్వు భోజనం చేస్తావా? నన్ను అవమానిస్తావా? నీకు ఇప్పుడే బుద్ధి చెబుతాను అని కోపంతో ఊగిపోతూ తన జడల నుండి ఒక వెంట్రుకలు పీకి నేలకేసి కొట్టాడు. ఆ జడ నుండి మంటలతో కృత్య అనే ఒక భయంకరమైన రాక్షసి పుట్టింది.
వెళ్ళి ఆ రాజుని ఇప్పుడే చంపేయి అని దూర్వాసుడు ఆ రాక్షసుని ఆజ్ఞాపించాడు. ఆ రాక్షసి పెద్ద కత్తి పట్టుకుని అంబరీషుడి మీదకు వస్తోంది. కాని అంబరీషుడు కొంచెం కూడా భయపడలేదు, కదలలేదు. ఆయన కేవలం రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకుని, నారాయణ, విష్ణుమూర్తి, నేను నీ భక్తుడిని, నన్ను రక్షించడం సంపడం అంతా నీ ఇష్టం, నీదే భారం అని ప్రశాంతంగా నిలబడ్డాడు. తన భక్తుడికి వచ్చిన ఆపదను చూసి విష్ణుమూర్తి వెంటనే తన సుదర్శన చక్రాన్ని పంపించాడు. ఆ సుదర్శన చక్రం మెరుపు వేగంతో దూసుకువచ్చి మొదట ఆ కృత్య అనే రాక్షసిని ఒక్క క్షణంలో బూడిద చేసేసింది. ఆ తరువాత ఆ సుదర్శన చక్రం ఈ గొడవకు అంతటికీ కారణమైన దూర్వాస మహర్షి వైపు తిరిగింది. అది చూసి దూర్వాసుడికి ప్రాణం పోయినంత పనయ్యింది. తన మంత్రశక్తులు, తన తపస్సు శక్తి ఏదీ ఆ సుదర్శన చక్రం ముందు పనిచెయ్యలేదు. భయంతో దూర్వాసుడు అక్కడ నుండి పరుగు లంఘించుకున్నాడు. ఆయన ముల్లోకాలు తిరిగాడు. బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి కాపాడు అన్నాడు. బ్రహ్మదేవుడు అది విష్ణుచక్రం, నా వల్ల కాదు అన్నాడు. శివుడి దగ్గరకు వెళ్ళాడు. శివుడు కూడా నేను దాన్ని ఆపలేను, అది విష్ణు భక్తుడిని కాపాడటానికి వచ్చింది. దూర్వాసుడు ఎక్కడికి వెళ్ళినా ఆ సుదర్శన చక్రం మంటలు కక్కుతూ ఆయన వెనకాలే వస్తోంది.
చివరికి ఆయనకు ఒకటే దారి కనిపించింది. ఆ చక్రం ఎవరిని కాపాడటానికి వచ్చిందో ఆ భక్తుడే నన్ను కాపాడగలడు అని తెలుసుకుని తిరిగి పరుగు పరుగుల అంబరీషుడి దగ్గరికే వచ్చాడు. వచ్చి తన గర్వం, అహం అన్నీ వదిలేసి అంబరీషుడి కాళ్లమీద పడిపోయాడు. రాజా, నన్ను కాపాడు, నేనే తప్పు చేశాను, నీ భక్తిని అర్థం చేసుకోలేకపోయాను, దయచేసి ఆ చక్రాన్ని ఆపమని విష్ణుమూర్తిని వేడుకో, నన్ను రక్షించు అని ప్రార్థయబడ్డాడు. అంబరీషుడు వెంటనే ఆయన్ని పైకి లేపి, స్వామీ, మీరేంటి నా కాళ్లమీద పడటం, మీరు గొప్ప మునులు, దయచేసి లేవండి అని ఆ సుదర్శన చక్రం వైపు తిరిగి చేతులు జోడించి, ఓ సుదర్శనమా, దయచేసి శాంతించు, ఈయన గొప్ప తపస్వి, కోపంలో తప్పు చేశారు, దయచేసి ఈయన్ని క్షమించు అని ప్రార్థించాడు. తన భక్తుడు చెప్పిన మాట విని ఆ సుదర్శన చక్రం వెంటనే శాంతించి మాయమైపోయింది. దూర్వాసుడు ఊపిరి పీల్చుకున్నాడు. అప్పుడు అంబరీషుడు ఎంతో ప్రేమగా నవ్వి, స్వామీ, చాలా అలసిపోయినట్లున్నారు, దయచేసి లోపలికి రండి, స్నానం చేసిరండి, భోజనం సిద్ధంగా ఉంది, కలిసి తిందాం అన్నాడు. అది విని దూర్వాసుడు ఆశ్చర్యపోయి, రాజా, ఏంటి నువ్వు చెప్పేది? ద్వాదశి ఘడియలు ఎప్పుడో అయిపోయాయి కదా, ఇంక భోజనమేంటి, వ్రతం టైమైపోయింది కదా అని అడిగాడు. అప్పుడు అంబరీషుడు చెప్పిన సమాధానం విని దూర్వాసుడు నిశ్చేష్టుడైపోయాడు. అంబరీషుడు ఎంతో వినయంగా ఇలా అన్నాడు, మహర్షి, మహర్షి, ద్వాదశి ఘడియలు ఏమీ దాటిపోలేదు, సరిగ్గా సమయానికే ఉన్నారు. ఎందుకంటే మీరు ఆ సుదర్శన చక్రం నుండి తప్పించుకోవడానికి పారిపోయేది ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు,
మీరు సరిగ్గా ఒక సంవత్సరం పాటు ముల్లోకాలు తిరుగుతూనే ఉన్నారు. మీరు నా దగ్గరికి వచ్చింది పోయిన సంవత్సరం కార్తీక ద్వాదశి రోజు. ఈ రోజు, ఈ క్షణం మళ్ళీ ఈ సంవత్సరం వచ్చిన కార్తీక ద్వాదశి. ఈ సంవత్సరం పొడవునా నా అతిథి అయిన మీరు తిరిగి వస్తారని, మీతో కలిసి భోజనం చేస్తానని నేను ప్రతిరోజూ కేవలం తులసితీర్థం మాత్రమే తీసుకుంటూ మీకోసం ఇక్కడే ఎదురుచూస్తూ నిలబడ్డాను. ఇప్పుడు మీరు వచ్చారు. నా వ్రతం ఈరోజు పూర్తయ్యింది. దయచేసి వచ్చి భోజనం చెయ్యండి. ఆ మాటలు విన్న దూర్వాస మహర్షికి కళ్లలో నీళ్లు తిరిగాయి. అసలైన భక్తి అంటే ఏమిటో, అసలైన ఓపిక, వినయం అంటే ఏమిటో ఆయనకు అర్థమయ్యింది. తన కోపం ముందు అంబరీషుడి భక్తి గెలిచిందని తెలుసుకుని ఆ రాజుకు నమస్కారం చేసి సంతోషంగా ఆతిథ్యాన్ని స్వీకరించాడు. చూసారా, ఇది అంబరీషుడి భక్తి. అందుకే ఈ కార్తీక మాసం 25వ రోజు ఉత్పన్న ఏకాదశి నాడు మనం ఈ అద్భుతమైన కథను తప్పకుండా వినాలి, లేదా చదవాలి, లేదా కనీసం ఒకసారైనా తలుచుకోవాలి. అలా చేయటం వలన మనకు విష్ణుమూర్తి దయ పూర్తిగా కలుగుతుంది. కాబట్టి ఈ గొప్ప రోజున మీకు వీలైతే ఏకాదశి ఉపవాసం ఉండండి, లేదా కనీసం వండిన అన్నం తినకుండా ఉండండి. ఈ అంబరీషుడి కథను వినండి. ముందే చెప్పినట్లు శనిదోషం ఉన్నవాళ్లు, జాబ్, బిజినెస్ సమస్యలు ఉన్నవాళ్లు జమ్మి, ఉసిరి చెట్లకు ప్రదక్షిణాలు చెయ్యండి. డబ్బు సమస్యలు ఉన్నవాళ్లు కృష్ణుడి గుడిలో దీపం పెట్టండి. ఈ చిన్న చిన్న పనులను పూర్తి నమ్మకంతో చెయ్యండి. ఇలా చేయటం వలన మీ పాత కష్టాలు, పాపాలు అన్నీ తొలగిపోయి విష్ణుమూర్తి దీవెనలతో మీ జీవితం సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.